తూర్పుగోదావరి జిల్లా నుంచి ఇవాళ రాజబాబు గారి నాయకత్వంలో వైసీపీ పార్టీ నుంచి వచ్చినటువంటి కార్యకర్తలందరూ కూడా ఇవాళ జనసేన పార్టీలో జాయిన్ అవడం కోసం వచ్చిన వాళ్ళందరికీ స్వాగతం పలుకుతా ఉన్నాం చిట్టిపతుల రాజబాబు గారు అలానే తూర్పుగోదావరి గోదావరి పశ్చిమ గోదావరి రీజనల్ కోఆర్డినేటర్ తులసిరావు గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సింది కోరుతున్నాం మీరందరూ దయచేసి కూర్చోండి రాజమండ్రి మాజీ పార్లమెంటు సభ్యులు అలానే కడియ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యేటువంటి గిరిజాల నాయుడు గారిని కూడా స్టేజ్ మీదకి స్వాగతిస్తున్నాం గిరిజల వెంకటస్వామిరాయుడు గారిని మన జనసేన పార్టీలోకి అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఆహ్వానిస్తున్నారు వారికి కండవేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తాను తూర్పుగోదావరి జిల్లా నుంచి ఇవాళ మన రాజబాబు గారి నాయకత్వంలో వైసీపీ నుంచి మన పార్టీలో జాయిన్ అవుతున్నటువంటి శ్రీ చవల వెంకటేశ్వరరావు గారు ఎక్స్ఎంపిటీసీ అల్లవరం పల్లవరం నియోజకవర్గం రొక్కల మహిపతి గారు అలవరం ఎక్స్ఎంపిటీసీ ఉప్పలగుప్తం నుంచి నడుంపల్లి సుబ్బరాజు గారు వైసీపీలో వేరు సీనియర్గా ఉన్నారు వారిని కూడా పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నాం లీడర్ లీడర్గా ఉన్నటువంటి తాళ రవి గారు ఉప్పలగుప్తం నుంచి కడిమి చిన్నవరాజు గారు ఉప్పల గుప్తం వైసీపీ లీడర్ మరియు అక్కడ ఎంపీగా ఉన్నటువంటి చిన్నవరాజు గారు పోతుముడి రవికుమార్ గారు కోనసీమ అంబేద్కర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి రవికుమార్ గారు కడిమి చిన్నబాబు గారు అమలాపురం రూరల్ వైసీపీ మండలి ప్రెసిడెంట్ అయినటువంటి కడిమి చిన్నబాబు గారు గొల్లా క్రాంతి సుధాకర్ వైసీపీ స్టేట్ యూత్ ప్రెసిడెంట్ కొక్కిరి రవి గారు కొక్కిరి రవికుమార్ వైసీపీ ఎస్సీసెల్ నాయకులు కాకినాడ నుంచి శ్రీమతి ఎన్న లలిత గారు శ్రీమతి అన్న లలిత గారు రాయపురెడ్డి చిన్న గారు రాజనగరం నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి రాయపురెడ్డి చిన్నగారు గారు వైఎస్ఆర్సిపి వాణిజ్య భాగం రాష్ట్ర కార్యదర్శి రాయపురెడ్డి చిన్నగారు రాయపురెడ్డి చిన్నగారు దళిత నాయకులు శ్రీపాక శ్రీనివాస్ గారు శ్రీపాక శ్రీనివాస గారు శ్రీపాకు శ్రీనివాస్ గారు మైరెడ్డి గంగాధర్ గారు జనసేన పార్టీ సిద్ధాంతాలకి మాట్లాడిద్దాం సార్ జనసేన పార్టీ సిద్ధాంతాలకి పవన్ కళ్యాణ్ గారి భావజాలంకి ఎంతో ఇష్టపడి వాళ్ళ వైసీపీ నుంచి వివిధ పార్టీల నుంచి వచ్చిన వారందరూ కూడా జనసేన పార్టీ నుంచి స్వాగతం సుస్వాగతం ఇప్పుడు ఒకసారి మన ఈస్ట్ గోదావరి జాయింట్కి వడ్డటువంటి శెట్టిపత్ల రాజబాబు గారు ఒక రెండు నిమిషాలు మాట్లాడుతూగా కోరుతున్నాం గౌరవనీయులు జనసేన పార్టీ అధ్యక్షులు మనందరి అభిమాన పాత్రులు మన ప్రియతమ నాయకులు శ్రీ కొన్నిదల్ల పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ నా జన్మ సమక్షంలో మాట్లాడటంతో చాలా వరకు ధన్యమైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వర్గాల ప్రజలు అన్ని ప్రజలు ఒక మంచి నాయకుడి కోసం ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో మరి సార్ పవన్ కళ్యాణ్ గారు మన ముందుకొచ్చారు ఒక ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆనాడు సమ సమాజ స్థాపన కోసం రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అభివృద్ధితో పాటు అంబేద్కర్ యంలో భాగంగా మరి ఏదైతే రాజ్యాధికారంలో అత్యధిక ఉన్నటువంటి అట్టడుగు వర్గాలకు మరి భాగస్వామ్యం కల్పించాలని ఆనాడు అంబేద్కర్ కలకన్నారు ఈనాటికి మరి అవి నిజమవుతా ఉన్నాయి మేమంతా కూడా గతంలో దళిత సంఘాల్లో కానీ బహుజన సమాజ్ పార్టీ లాంటి మరి భావజాలం ఉన్నటువంటి పార్టీల్లో కానీ ఏ నాటికైనా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కన్న కళలు మరి ఆయన అన్నటువంటి ఏదైతే సమ సమాజం ఉందో వస్తాదని ఆశించాం కానీ దురదృష్టవశాత్తు మరి ఈ రాష్ట్రంలో బహుజన్ సమాజ్ పార్టీ కూడా ఫెయిల్ అయింది అనంతరం నిరాశ నిస్పృహాలతో మాలాంటి వారు ఉద్యమాలకు మాత్రమే పరిమితమైనటువంటి మేము అంబేద్కర్ భావదాన్ని ఆయన ఆకలింపు చేసుకున్నటువంటి మేము ఏం చేయాలి రాజ్యాధికారం వరకు మరి మేము ఆలోచిస్తున్నటువంటి తరుణంలో అదిగో ఈ రాష్ట్రంలో మరి కమ్ముకున్నటువంటి చీకటిని పాలదు వెలుగు సూర్యుడిలా మన పవన్ కళ్యాణ్ గారు మన ముందుకు వచ్చారు కేవలం ప్రజల కోసం ఆయన ఈ రోజు ఆయన చుట్టూ మరి వందలాది మంది నిమదలు క్యూల్లో ఉండగా హంస తూలిక తల్పాలపై పడుకున్నట్టు పడుకోవలసిన ఈ సమయంలో అవన్నీ తజించి మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కమ్యూనిటీ కటికే నాలపై పడుకుని పేదవారి జీవితం పట్ల మరి స్టడీ చేసినటువంటి మరి మహానాయకులు మన పవన్ కళ్యాణ్ గారు ఇవాళ మరి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి దళితుల పక్షాన మేము మాట్లాడుతూ మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం సార్ మీ నాయకత్వంలో నడవడానికి మీ నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఒక మార్పు తీసుకురావడానికి ఏదైతే దళిత భోజనం కానీ అత్యధిక శాతం వరకు ప్రజలకు రజకారం అందకుండా ఉండిపోయిందో మీ నాయకత్వంలో ఖచ్చితంగా మేము సాధిస్తామని ఒక ఆత్మవిశ్వాసంతో ఇవాళ మీ వెనక మేము అడిగేస్తున్నాం సార్ మీరు ఎంతవరకు నడిచినా మీ వెనకానికి భావంతో మేము పని చేస్తాం సార్ ఇప్పటికే తూర్పు గోదావరి జిల్లాలో ఒక ప్రక్రియ ప్రారంభమైంది ఏవైతే కులాల మధ్యన ఉన్నాయో ఆ వైరు ఆ వైరుధ్యాలను చెప్పేసి కులాల మధ్యన మరి సమైక్యం సాధించే దిశగా మేము అడుగేస్తా వేస్తా ఉన్నాం ప్రతిరోజు కూడా తూర్పు గోదావరి జిల్లా జనసేన పార్టీ కోఆర్డినేషన్ కమిటీ ఆధ్వర్యంలో ప్రతి రోజు రెండు మూడు దళిత వాడలు అలాగే బీసీ వాడలు సందర్శించి మన నాయకులు ఆయన యొక్క గొప్పతనం ఆయన చాగని ఆయన నిబద్ధత ప్రజలకు చెప్పి మరి వారి మధ్యన ఏదైనా చిన్న చిన్న వైషమ్యాలు ఉన్నప్పటికీ కూడా తొలగించడం జరుగుతూ ఉంది కొంతమంది ప్రశ్నిస్తున్నారు పెద్ద పార్టీలు ఉన్నాయి మరి అలాంటి ఏదైతే తెలుగుదేశం వైసీపీ ఉందో అటువంటి పార్టీల మధ్యన జనసేన పార్టీ ఎలా వస్తుంది అధికారంలోకి ఉన్నారు ఒక మంచి నాయకుడు ఇవాళ భారతదేశ రాజకీయాల్లో మంచితనంతో రాజకీయాలకు శ్రీకారం చుట్టినటువంటి ఏకైక నాయకులు పవన్ కళ్యాణ్ గారు బలమే ఇవాళ ప్రజా బలం అని మేము తెలియజేస్తా ఉన్నాం అదే విధంగా మరి భారతదేశ రాజకీయాల్లో కేజ్రీవాల్ ఒక ప్రకంపన సృష్టించారు ఏదైతే బీజేపీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ వేళ్ళు ఆ రెండు పార్టీలను తుత్తు నీళ్లు చేసి ఇవాళ మరి న్యూఢిల్లీలో ప్రకటించుకున్నట్టే ఏవీ ఈ రెండు పార్టీలు ఉన్నాయో ఈ రెండు పార్టీలను తరిము కొట్టి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పంతొమ్మిదిలో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబోతున్నారని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం మొన్న మన సార్ బే వేడుకలు చాలా ఆనందంగా కడుపున్నాం ఆనందంగా ఆర్భాటాలతో కాదు సేవా కార్యక్రమాలు ప్రజలకు అందుబాటులో విధంగా రకరకాల రక్తదానాలు మరి అన్ని ఎన్నో కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు చేసాం ప్రజలంతా కూడా చాలా మరి చాలా ఆనందపడ్డారు ఎందుకంటే ఒక నాయకుడు అధికారంలోకి రాకుండానే ఆయన పుట్టినరోజు ప్రజలకు సేవా కార్యక్రమం రూపంలో ఇంత అందించినటువంటి ఈ పార్టీ రేపు అధికారంలోకి వస్తే మా చీకట్ వెలుగు దొరుకుతాయి మా బ్రతుకులు వెలుగులు నిండుతాయని చెప్పేసి నమ్మే విధంగా మరి మనం మొన్న సార్ యొక్క బర్త్డే రెండవ తారీఖుని జరుపుకున్నాం రేపు మరి వచ్చే సంవత్సరం సార్ యొక్క బర్త్డే మనం ఎలా జరుపుకోవాలంటే కొన్నిదేళ్ళ పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు అని చెప్పి మనం ఆయన యొక్క బర్త్డే చేసుకోవాలని చెప్పి జన్మదిన వేడుకలు చేసుకోవాలని చెప్పి మిమ్మల్ని మేమే కోరుతా ఉన్నాం గ్రామ గ్రామాల వడవడల ప్రపంచం ప్రారంభమైంది ఆ ప్రపంచమే పవన్ కళ్యాణ్ గారి ప్రపంచం జనసేన అంటే ఈ అన్ని పార్టీలకి వణుకు పుట్టింది జనసేన పార్టీ ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుందని ఇప్పటికే ప్రజల్లో బలమైనటువంటి నమ్మకం పడింది దీనికి జన సైనికులుగా మనమందరం కూడా క్రమశిక్షణతో సార్ యొక్క ఆశయం ఏదైతే ఉందో ఆశయాన్ని గ్రామాల్లోకి తీసుకువెళ్లి సార్ యొక్క మంచితనం ఆయన యొక్క నిబద్ధత ఆయన యొక్క త్యాగ నిర్తి ఆయన ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని తన బావుటపై వేసుకుని మరి వాడవాడల గమగమాన మరి అన్ని చోట్ల పోరాట యాత్ర పోరు బాట యాత్రలు మరి సందర్శిస్తున్నటువంటి సార్కి మనమంతా కూడా క్రమశిక్షణగా మనం ఆయన యొక్క ఆశయాలను ప్రజల్లోకి తీసుకెళ్లి రేపు రాబోయే కాలంలో మన జనసేన పార్టీని అధికారంలోకి తేవాలని చెప్పి ఈ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ సార్ ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లాలో బలంగా ఉన్నటువంటి ఎస్సీలు ఎక్కువగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు సార్ నూటికి శాతం ఆల్మోస్ట్ ఆల్ మేము మాటిస్తున్నాం సార్ తూర్పుగోదావరి జిల్లా నుంచి మేము యాక్చువల్ గా అందరిని కూడా రిక్వెస్ట్ చేసాం రెండు మూడు వేల మంది వైసీపీని వదిలిపెట్టి సార్ని కలాలి సార్ సమక్షంలో చేరాలని ఆశపడ్డారైతే అయితే విపరీతమైనటువంటి సుమవన పరులు మరి మంచి శక్తివంతమైన నాయకులు కాబట్టి క్రౌడ్ ఎక్కువ వస్తున్నారు కాబట్టి ఆగాల్సిందిగా కోరడం జరిగింది సార్ అందుకనే ఎక్స్ ఎంపీటీసీలు ఎక్స్ సర్పంచ్ లు ఎవరైతే రాష్ట్ర స్థాయిలో కార్యదర్శులుగా ఉన్నారో వారిని మాత్రమే ఒక అరవై మందిని తీసుకుంటాం సార్ మీరు ఈస్ట్ గోదావరిలోకి వచ్చేటప్పటికి ఈస్ట్ గోదావరిలో ఉన్నటువంటి ఎస్సీలు అన్ని సామాజిక వర్గాల కంటే కూడా మీకు నీరాజనం పట్టడం తజ్జమని సందర్భంగా తెలిస్తూ మా వంతు కార్యక్రమంగా తూర్పు గోదావరి జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎస్సీలు కూడా జనసేన పార్టీలో చేర్చుకునే విధంగా తీసుకొచ్చే విధంగా మేము కృషి చేస్తామని మా వైపు నుంచి తమరకు మాట ఇస్తూ ఇదే సందర్భంగా తమరికి విజ్ఞప్తి షెడ్యూల్ కులాలకు సంబంధించినటువంటి చాలా మంది మిత్రులు తమరి యొక్క ఒక్కసారి తమను చూడాలని తమ చేత్తో పండువయించుకోవాలని ఉంది అది సాధ్యం కానప్పటికీ ఒక్కొక్క పేరు తమరు ఒకసారి పిలిస్తే వారు ఆనందపడతారు ఒక వంద మందిని సమీకరించడానికి కృషి చేస్తారని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రాష్ట్ర నాయకత్వానికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తా జై పవన్ కళ్యాణ్ జోస్ సరిపలేదు మేము గ్రామాల్లో పర్యటిస్తుంటే భర్తలు అరుస్తున్నారు సార్ తిట్టరు జై పవన్ కళ్యాణ్ జై తూర్పు గోదావరి జిల్లా వరకు వినిపించాలి ఒకసారి జై పవన్ కళ్యాణ్ గారు జై సార్ ఒకసారి మన కడియం నియోజకవర్గ ఎమ్మెల్యేగా చేశారు అలానే రాజమండ్రి పార్లమెంటు చేసి నటువంటి కిరాల వెంకటస్వామి నాయుడు గారు ఎలాంటి పదవి ఆశించకుండా ఒక సామాన్య జన నేను జన సైన్యంలో చేరుతారని చెప్పని ఇవాళ రోజున అధ్యక్షుల వారి సమక్షంలో జన సైన్యంలో జాయిన్ అయ్యారు జన సైన్యం తరఫున వారిని సవిరగా వాళ్ళని ఆహ్వానిస్తూ వారిని ఒక రెండు నిమిషాలు మాట్లాడాల్సి గమనించుకుంటున్నాం జనసేన పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్ గారికి వేదిక అలంకరించిన పెద్దలకు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన సోదర కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు పార్టీలో జాయిన్ అవటం నిజంగా చాలా ఆనందకం పార్టీ జనసేన పార్టీ ప్రపంచనాన్ని తట్టుకునే పరిస్థితి ఈస్ట్ గోదావరి జిల్లాలో ఏ పార్టీకి లేదు దానికి అనుగుణంగా పార్టీ అభివృద్ధి కోసం అహర్నిషలు కృషి చేసి పార్టీ అభివృద్ధికి నా సాయశక్తిగా కృషి చేస్తానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు నేను హృదయపూర్వకంగా ఆవిస్తున్నాను మీరు ఏ బాధ్యత నాకు అప్పచెప్పిన త్రికరణ శుద్ధిగా బాధ్యత నెరవేర్చి మిమ్మల్ని ముఖ్యమంత్రిగా చూడటమే మా మా ధ్యేయంగా కోరుకుంటున్నానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను మీరు తూర్పుగోదావరి జిల్లా వచ్చిన తర్వాత మా కార్యకర్తలు చాలా వేలాది మంది ఉన్నారండి వారందరూ కూడా మరి మిమ్మల్ని కలవాలని చెప్పి చాలా ఉత్సాహంగా ఉన్నారు మీరు మాకు తూర్పుగోదావరి జిల్లా వచ్చినప్పుడు మాకు ఎంత సమయం ఇచ్చినా ఆ సమయంలో మా మా మీ కార్యకర్తలందరినీ కూడా అభిమానుల్ని మరి మీ ముందు హాజరు చేస్తారని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను ఏంటండి వీడియో నచ్చిందా అయితే ఓ లైక్ వేసుకోండి లేదంటే ఓ కామెంట్ చేయండి ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి